అందరికీ నమస్కారం. నా పేరు సాత్విక్. నేను మూడో తరగతి చదువుతున్నాను. ఇప్పుడు నేను బలే బలే మన జెండా సాంగ్ చెప్పబోతున్నాను. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా, భారత కీర్తని దిక్కులు చాటగా పింగళి వెంకయ్య కూర్చెను దీని. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. గాంధీ పట్టెను, నెహ్రూ పట్టెను, పటేల్ పట్టెను, చిన్న పెద్ద అందరూ పట్టెను, తెల్ల దొరలను తరిమి కొట్టెను. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. సాధు స్వభావము కాషాయమును దిగువన దాల్చెను, శాంతికి చిహ్నం శ్వేతవర్ణమును అశోక చక్రం మధ్యన దాల్చెను, పచ్చని పంటల హరిత వర్ణమును దిగువన దాల్చెను. భలే భలే మన జెండా, ముచ్చటైన మూడు వన్నెల జెండా. Thank you.